భారతదేశంలోని మధురాపురం రాజ్యంలో మహాధర్మపాలకుడు, న్యాయవంతుడు మహారాజు వీరేంద్రదేవుడు పాలన చేస్తూ ఉండేవాడు. ఆయన పరిపాలనలో రాజ్యం సుభిక్షంగా ఉండేది. రాజ్యం మొత్తం గోపురాలతో గగనాన్ని తాకే ఆలయాలు, కళాకారులతో కళకళలాడే వీధులు, న్యాయం, ధర్మం ప్రాధాన్యత ఉన్న రాజసం. అదే ఆయన రాజ్యం. ఒకరోజు చిదంబరం ఆలయం సందర్శనకు వెళ్ళినప్పుడు ఆయన గురువు గారు తన రహస్య గది వద్దకు నిలిచాడు. అందులో పురాతన యంత్రం కాలచక్రం కనిపించింది. వారి మంత్రి ప్రాచీన శాస్త్రాలను చదివి, ఇది కాలచక్రం మహారాజు, ఇది కాలయంత్రం చేసే సాధనం అని చెప్పాడు. ఆయన ఆసక్తితో దానిపై చేయి ఉంచాడు. అకస్మాత్తుగా ఆ యంత్రం ప్రకంపనాలు చేయడం ప్రారంభించింది. ఒక అద్భుతమైన కాంతి చుట్టూ విస్తరించింది. కొన్ని క్షణాల్లోనే ఆయన కనిపించకుండా పోయారు. మహారాజు కళ్ళు తెరిచినప్పుడు ఆయన రాజ్యం గల్లంతైపోయింది. అతని సంస్థానంలో విస్తృతంగా నగరాలు పెరిగాయి. భవనాలు, రహదారులపై వెళ్తున్న లోహపు రథాలు, కార్లు, గాల్లో ఎగిరే యంత్రాలు, విమానాలు, నీటిలో చిన్న ప్రదీపనాలు, మొబైళ్ళు చూసి ఆశ్చర్యపోయాడు. ఇది ఎక్కడ రాజ్యం? ఇది మాయాలోకమా అని తాను ఆశ్చర్యపోయాడు. అతని భవ్యమైన పట్టు వేష్ట వేషధారణ, అంగవస్త్రం, తలపై చర్మ కిరీటం, చేతిలో గొలుసు చూసి జనాలు అతన్ని ఫోటోలు తీయడం మొదలుపెట్టారు. కొందరైతే సినిమా నటుడా అని అడిగారు. అప్పుడే అర్జున్ అనే ఒక యువ యువ చరిత్ర పరిశోధకుడు అతన్ని గమనించి అతను ఒక అసాధారణమైన వ్యక్తి అని అర్థం చేసుకున్నాడు. అతన్ని తన ఇంటికి తీసుకెళ్లి నేటి యుగం గురించి వివరించాడు. ఇది ఇరవై ఒకటవ శతాబ్దం మహారాజా. మీరు కాలచక్రాన్ని తాకినప్పుడు భవిష్యత్తులోకి వచ్చేశారు. మహారాజు గుండెల్లో గుబులు వేసింది. తన ప్రియమైన రాజ్యం ఇక లేదా అని. కొన్ని రోజులు గడిచే కొద్దీ మహారాజు ఆధునిక సమాజాన్ని పరిశీలించసాగాడు. న్యాయం, ధర్మం లేని ప్రభుత్వం వ్యవస్థను చూసి ఆయన హృదయం కలచివేసింది. అవినీతి, దుర్ దుర్భాష, రైతుల సమస్యలు, నైతికత కోల్పోయిన యువత అన్నీ అతన్ని బాధ కలిగించాయి. ఇంత బుద్ధి, విజ్ఞానం కలిగిన ప్రజలు ఎందుకు ధర్మం మరచిపోయారు అని తనను తాను ప్రశ్నించుకున్నాడు. అర్జున్ సహాయంతో ఆయన ధర్మబోధన ప్రారంభించాడు. యువతకు ప్రాచీనమైన సంస్కృతి విద్యను నేర్ నేర్పించడం, రైతుల కోసం సహాయ కార్యక్రమాలు ఏర్పాటు చేయడం, అవినీతి వ్యతిరేక పోరాటం నడిపించడం. అతని మాటలు జనాన్ని ప్రభావితం చేయసాగాయి. ఆయన ధర్మబోధన సోషల్ మీడియా ద్వారా వ్యాపించింది.
అయితే ఇది అధికారులకు ఇష్టం లేదు. తప్పుడు ఆరోపణలు చేసి అతన్ని నాశనం చేసేందుకు కుట్ర పన్నారు. కానీ ప్రజలు అతనిని తమ న్యాయకు నాయకుడిగా చూస్తూ నూతన ధర్మరాజు అని పిలవసాగారు. ఒకరోజు మహారాజు ఇది చిదంబరం ఆలయానికి వెళ్ళాడు. అర్జున్ మరియు ఆయన అనుచరులు కూడా వెళ్ళారు. అక్కడ కాలచక్ర యంత్రం మళ్ళీ ప్రత్యక్షమైంది. ఇప్పుడు మహారాజు పెద్ద సంకటంలో పడిపోయారు. నా రాజ్యం నన్ను ఎదురుచూస్తోంది. కానీ ఈ సమాజానికి నా అవసరం ఉంది. జనం అతన్ని చూసి దయచేసి మమ్మల్ని వెలిసిపోవద్దు, విడిచిపోవద్దు అని వేడుకున్నారు. అతని మనసులో వాళ్ళ మంత్రులు, సహాయకులు అందరూ కనిపించారు. ఇప్పుడు మహారాజు ఒక నిర్ణయం తీసుకోవాలి. ఏంటి? మహారాజు తన కాలానికి తిరిగి వెళ్ళాడు. నా ధర్మం నా కాలంలోనే అని భావించి తన రాజ్యంలోకి తిరిగి వెళ్ళినందుకు యంత్రాన్ని తాకాడు. ఒక్క క్షణం లోపల అతను తన గద్దెపై తిరిగి కూర్చున్నాడు. ఇప్పుడు ఆయన మరింత విజ్ఞతతో మంచి పరిపాలన చేయసాగాడు.